మీ కంప్యూటర్ స్క్రీన్ని యాజ్ టీజ్గా ఫోన్ మీద మా ఆపరేట్ చేయాలంటే కనుక, అంటే కంప్యూ డైరెక్ట్గా కంప్యూటర్ దగ్గర ఉండాల్సిన పని లేకుండా వేరే లొకేషన్లో బయటికి వెళ్ళినప్పుడు కూడా మీ కంప్యూటర్ని డైరెక్ట్గా ఫోన్ నుంచి కంట్రోల్ చేయాలంటే కనుక ఇప్పుడు నేను చెప్ప చెప్పబోయే టెక్నిక్ యూస్ఫుల్గా ఉంటుంది. దీనికోసం వచ్చేటప్పటికి మీరు Google Chrome బ్రౌజర్లో Chrome Remote Desktop అనే ఒక ఎక్స్టెన్షన్ ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ అనేది మనకే పీసీలో ఇన్స్టాల్ అయ్యి అయ్యేసి ఆథరైజ్ అని చెప్పేసి స్క్రీన్ మీద కనపడుతుంది. సో మన గూగుల్ అకౌంట్, జీమెయిల్ అకౌంట్ని ఆథరైజ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్క్రీన్ మీద నా జీమెయిల్ అకౌంట్ అనేది ఆథరైజేషన్ కనపడుతుంది కదా, యాక్సెప్ట్ అనే బటన్ ప్రెస్ చేసేస్తే కనుక ఇప్పుడు మనకి గూ Chrome Remote Desktop అనే దాంట్లో మనం మన పీసీని వేరే లొకేషన్ నుంచి యాక్సెస్ చేయాలనుకుంటున్నాం కాబట్టి రెండో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అదే మన పీసీని వేరే వాళ్ళ కంట్రోల్ ఇవ్వాలంటే రిమోట్ అసిస్టెన్స్ దాన్ని ఇవ్వాలి. ఇక్కడ రెండో దాన్ని గెట్ స్టార్టెడ్ అనే దాన్ని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఎనేబుల్ రిమోట్ కనెక్షన్స్ అని చెప్పేసి అని క్లిక్ చేసి ఇప్పుడు ఒక చిన్న seven point three M B file file extension download అవుతుంది. సో దాన్ని ఇన్స్టలేషన్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇది రిమోట్ డెస్క్టాప్ హోస్ట్ అనే ఒక చిన్న అప్లికేషన్. సో దాని ఇన్స్టలేషన్ పూర్తి అయిపోయిన తర్వాత మనం ఒక పిన్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను one two three four five six అని చెప్పేసి అని ఒక పిన్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. ఓకే బటన్ ప్రెస్ చేస్తున్నాను. దీంతో ప్రెజెంట్ ఈ పీసీ అనేది ఫోన్ నుంచి కంట్రోల్ చేయడానికి వీలుగా రెడీ అవుతుంది అన్నమాట. సో వన్స్ అది ఎనేబుల్ అయిన తర్వాత ఇంకోసారి మన పిన్ నెంబర్ని ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేయాలి. ఓకే బటన్ ప్రెస్ చేస్తే remote connections for this computer have been enabled అని చెప్పేసి స్క్రీన్ మీద వచ్చింది. ఓకే బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి స్క్రీన్ మీద చూస్తే శ్రీధర్ అని ఈ పీసీ అనేది రెడీగా ఉంది. ఇప్పుడు మీరు ఫోన్లో వచ్చేటప్పటికి గూగుల్ ప్లే స్టోర్ నుంచి Chrome Remote Desktop అని చెప్పేసి ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ నేను అప్లికేషన్ని ఆల్రెడీ ఇన్స్టాల్ చేస్తున్నాను. దీంట్లో రిమోట్ డెస్క్టాప్ అనే దాన్ని ఓపెన్ చేస్తున్నామంటే కనుక ప్రెజెంట్ అందుబాటులో ఉన్న పీసీ దగ్గర ఎక్కడ అవైలబుల్ అవుతుంది, దాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నామంటే కనుక కనెక్టింగ్ అని చెప్పేసి వచ్చింది చూడండి, ప్లీజ్ ఎంటర్ your pin అని చెప్పేసి వచ్చింది. సో ఇప్పుడు one two three four five six అని చెప్పేసి అని ఏదైతే పిన్ ఎంటర్ చేస్తున్నానో దాన్ని ఎంటర్ చేస్తూ ఉన్నాను. సో చూశారు కదా, వన్స్ పిన్ ఎంటర్ చేసిన తర్వాత స్క్రీన్ మీద యాజ్ it is మన కంప్యూటర్ స్క్రీన్ని ఏదైతే చూస్తున్నామో ఆ కంప్యూటర్ స్క్రీన్ అనేది అటు పీసీలో ఉన్న స్క్రీన్ యాజ్ it ఈజ్గా వచ్చింది. సో దీన్ని మనం ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. అన్న జస్ట్ మన ఫింగర్తో ట్యాప్ చేసామంటే కనుక పీసీలో వేరియస్ లొకేషన్స్కి వెళ్ళడం జరుగుతుంది. కంప్లీట్ ఫుల్ స్క్రీన్ మోడ్ ఉంది చూడండి. సో ఫుల్ స్క్రీన్ క్లిక్ చేసామంటే కనుక మన పీసీ డెస్క్టాప్ ఎలాగైతే కనపడుతుందో ఆ పీసీ డెస్క్టాప్ అనేది యాజ్ it is కనపడుతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పీసీలో మనం ఏదైతే క్లిక్ చేస్తున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ నా ఫేస్బుక్ అకౌంట్ ఇవి క్లిక్ చేస్తున్నాను. వన్స్ మనం పీసీలో ఏవైతే ఆపరేట్ చేస్తున్నామో అవి యాజ్ it ఈజ్గా ఫోన్లోకి వస్తాయి. సో మనం ఇక్కడి నుంచే మన అకౌంట్ని కంట్రోల్ చేసుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మనీ టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in సైట్ని విజిట్ చేయగలరు.